రాజాసాబ్ మూవీకి ఎంత లావున బ్యాడ్ టాక్ వచ్చిందో, బ్యాడ్ టాక్ వచ్చినా కానీ Prabhas అంటే Prabhas ని చూసి మాత్రమే ఆ మూవీకి అయితే అంతలా ఫస్ట్ డే కూడా అంతలా కలెక్షన్స్ అయితే వచ్చినాయి. ఆ మూవీ చూసిన తర్వాత అయితే PrabhasFans అయితే చాలా అంటే చాలా బాధపడ్డారు. చాలా అంటే చాలా జాగ్రత్త కూడా పడుతున్నారు భయ్య. జాగ్రత్త పడటం ఎందుకంటే Prabhas చాలా మందికి అవకాశాలు ఇస్తున్నాడు, కానీ దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నారు. ఉపయోగించి ఉపయోగించుకోవడం పక్కన పెడితే Prabhas కున్న రేంజ్ని కూడా వాళ్ళు పక్కన పెట్టేస్తున్నారు. కాబట్టి PrabhasFans అయితే ఆలోచించుకొని నెక్స్ట్ మూవీ నెక్స్ట్ మూవీ అన్నా Prabhas రేంజ్లో ఉండాలి, Prabhas స్టాండర్డ్కి తగ్గుండాలి, Prabhas లాగా ఒక PanIndia కాదు ప్యా గ్లోబల్ స్టార్ మూవీ లాగా ఉండాలి అనేది అనుకొని Fauzi డైరెక్టర్ ఉన్నాడు కదా భయ్, HanuRaghavapudi కి ఇంకా మైత్రి మూవీ మేకర్స్కి అయితే లెటర్ అయితే రాశారు భయ్య. మైత్రి మూవీ మేకర్స్కి పర్టికులర్గా తెలియజేశారు. ఎందుకంటే హైదరాబాద్లో అయితే టికెట్స్ ఎప్పుడు వదిలారో, ప్రీమియర్ టికెట్స్ ఎప్పుడు వదిలారో అవన్నీ ఎలా జరిగినాయో మనందరికీ తెలుసు. కాబట్టి వాటన్నిటిని జాగ్రత్తగా అంచనాలో పెట్టుకొని వాళ్ళకైతే Fauzi టీంకి ఇంకా పర్టికులర్గా HanuRaghavapudi కి మైత్రి మూవీ మేకర్స్కి అయితే లెటర్ అయితే రాశారు. ఆ లెటర్లో ఏం రాశారంటే క్లియర్ కట్గా మూవీ మాత్రం Prabhas స్టాండర్డ్కి ఉండాలి, అంటే Prabhas స్టాండర్డ్స్లో ఉండాలి మూవీ మాత్రం అనేది చెప్పారు భయ్య. ఇంకొకటి ఏంటంటే అంటే చాలా అంటే చాలా రాశారు కాబట్టి వాటంటే డీటెయిల్గా అయితే చూద్దాం. మ్యూజిక్ ఇంకా సాంగ్స్ అంటే క్లైమాక్స్ అంటే రెండు పార్ట్స్ ఉన్నాయని చెప్పారు కాబట్టి కాబట్టి ఇంకా ఈ మూవీ మీద ఎక్కువ హోప్స్ అయితే పెట్టుకున్నారు PrabhasFans అయితే. మొదటి రెండో పార్ట్ ఏంటంటే ప్రీక్వల్ కాబట్టి అంటే దీనికి ముందర ఏం జరిగిద్దో కాబట్టి క్లైమాక్స్ మాత్రం అదిరిపోవాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే బాహుబలి స్టాండర్డ్స్ అంటే బాహుబలి స్టాండర్డ్స్లో ఉండాలి, Prabhas ని ఆ రేంజ్లో చూపించాలి మాకు. ఇలా అల్లా టప్పాగా రాజాసాబ్ లాగా చూపించి మమ్మల్ని హిట్ చేపిమంటే కుదరదు. మేము బాగుంటేనే మూవీ చూస్తాం, అది కూడా Prabhas మూవీ అయినా ఎవరి మూవీ అయినా కానీ ఈ ట్యాప్ మాత్రం బాగుంటేనే మాకు నచ్చితే మాత్రమే మూవీ చూస్తాం, కానీ అంతేగాని మా తల మీద పెట్టుకోం మూవీని అని అయితే డీటెయిల్డ్గా అయితే చెప్పేశారు భయ్య. ఇంకా అంటే సెన్సారు ఈ వాటి ఇవని అయ్యని మూవీని లే లేట్ చేస్తే మాత్రం కుదరదు. మీరు Fauzi మూవీని August fifteen two thousand twenty six అంటే ఈ ఇయర్ రిలీజ్ చేస్తారని చెప్పారు. కాబట్టి సెన్సార్ అయినా విఎఫ్ఎక్స్ అయినా ఏదైనా కానీ రాజాసాబ్ లాగా లేట్ అయింది అయ్యింది అయింది చెప్తే కుదరదు. కాబట్టి డీటెయిల్డ్గా అన్నీ చూసుకొని చెప్పిన పర్టికులర్ డేట్కి అప్పుడే మూవీని అయితే వదలాలి అనేది క్లియర్ కట్గా అయితే చెప్పారు. ఇంకా డైలాగ్స్ మాత్రం డైలాగ్స్ అనవసరమైన సీన్స్ ఇవన్నీ ముందలే అయితే చూసుకోవాలి. అనవసరమైన సీన్స్ ఉంటే ముందలే తీసేయండి. ఇంకా డైలాగ్స్ అంటారా, అల్లాటప్ప డైలాగ్స్ ఎందుకు పనికిరాని డైలాగ్స్ Prabhas కి పెడితే మాత్రం చూడటానికి కూడా చండాలంగా ఉండిద్ది. కాబట్టి కరెక్ట్ డైలాగ్స్ Prabhas స్టాండర్డ్స్ స్టాండర్డ్స్కి అంటే గ్లోబల్ స్టార్ స్టాండర్డ్స్కి కరెక్ట్గా సూట్ అయ్యే డైలాగ్సే పెట్టండి. అంతేగాని మీరు ముందరే చెప్పారు కాబట్టి కరెక్ట్ అంతే కరెక్ట్గా డైలాగ్స్ అయితే పెట్టమని చెప్పారు. ఇంకా మామూలు డైలాగ్స్ అవన్నీ పెడితే మాత్రం ఎంకరేజ్ చేయమనేది పర్టికులర్గా చెప్పారు భయ్య. ఇంకా విఎఫ్ఎక్స్ అయితే చెప్పారు కదా, విఎఫ్ఎక్స్ కూడా కరెక్ట్గా ఉండాలి అనేది చెప్పేశారు.
ఇంకా Prabhas ని అయితే ఒక సలార్ ఇంకా కల్కి లాంటి గ్రేట్ మూవీస్లో ఎలా చూసాము మేము, ఆ రేంజ్లో అయితే ఫౌజీలో అయితే మేము చూడాలి. అది కాక మీరు Prabhas ని ఒక పో అంటే ఒక మంచి ఆఫీసర్ అంటే కొత్తగా పోలీస్ గెట ఆర్మీ గెటప్లో అయితే కనబడబోతున్నాడు కాబట్టి కరెక్ట్గా మీరైతే చూపిండి అని అయితే చెప్పేశారు. ఇంకా Prabhas ని అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే చూపించాలని అయితే చెప్పారు భయ్య. ఇంకా వేరే విషయానికి వస్తే మాత్రం Prabhas ని ఆర్మీ ఆఫీసర్లో మీరు మొదటగా చూపిస్తున్నారు కాబట్టి దాంట్లో ఎక్కడ తగ్గే తగ్గేదే లే లేదు అన్నట్టయితే చూపిండి అని అయితే ఇంకొక హెచ్చరిక అయితే ఇచ్చారు. కాబట్టి HanuRaghavapudi అయితే మాత్రం దీన్ని అయితే క్లోజ్గా తీసుకున్నాడు భయ్య. నాకైతే అలాగే అనిపిస్తుంది. PrabhasFans మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్త అయితే పడుతున్నారు. ఇంకా Prabhas స్టాండర్డ్స్ అంటే ఎలా ఉండిద్దో మనం అయితే ఊహించుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు HanuRaghavapudi లవ్ స్టోరీస్ కూడా మంచి ఫేమస్ కాబట్టి దాని విషయంలో కూడా ఒక విషయం అయితే చెప్పారు. ఏంటంటే సీతారామం సీతారామంలో ఎంత మంచి లవ్ స్టోరీ మనం అయితే చూడ చూసాం భయ్య. కాబట్టి ఒక లవ్ స్టోరీ కనుక మీరు లవ్ స్టోరీ కూడా ఉండిద్ది అన్నారు కాబట్టి లవ్ స్టోరీ ఉన్న ఉండిందంటే దాని బీజిఎం అలాగే సాంగ్స్ కూడా మంచిగా Prabhas స్టాండర్డ్స్కి ఉండేటట్టు చూసుకోండి అనేది జాగ్రత్తగా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు రాజాసాబ్ చూసిన తర్వాత ఎంత డిసప్పాయింట్ అయ్యారో మనందరం చూసాము. అక్కడ అంతలా కొట్టుకోవడం కూడా నైజాంలో అంతలాన ఒకరి మీద ఒకరు ఆ టికెట్స్ వదలటంతో అవన్నీ గొడవలు గొడవలు అయిపోయినాయి. దాని అదంతా చూసిన తర్వాత ఫ్యాన్స్ అయితే జాగ్రత్త పడుతున్నారు భయ్య. టికెట్స్ విషయంలో కూడా చెప్పేస్తారు ఏంటంటే మీరు అప్పటికప్పుడు ఒక గంటకి మూడు గంటలకి ఎటు వదిలితే కుదరదు, ఒక రెండు మూడు రోజులు ముందే టికెట్స్ కనుక వదిలారు. ఇంకా రాజాసాబ్లో మమ్మల్ని ప్రిపేర్ చేయకుండా వదిలారు థియేటర్లో, కాబట్టి మేము సెట్ అవ్వలేక చాలా అంటే చాలా నెగిటివ్ టాక్ కూడా బయటకు వచ్చింది. కాబట్టి మమ్మల్ని ముందరే దానికి సెట్ అయ్యేటట్టు చేయండి. అలాగే రెండు మూడు రోజులు ముందే టికెట్స్ అయితే వదిలాలి వదలాలి. ఎందుకంటే బుకింగ్స్ అవ్వాలి కదా, బుకింగ్స్ అవ్వాలి. రాజాసాబ్ విషయంలో కూడా ఇలానే జరిగింది. అసలు ఎలా అసలు ఎప్పుడు కూడా చెప్పకుండా టికెట్స్ అయితే వదిలారు. కాబట్టి చాలా అంటే చాలా ఫ్లాప్ టాక్ అయితే కదిలింది. కాబట్టి మీరు మాత్రం కరెక్ట్గా వదిలేటట్టు చూసుకోండి. మేమైతే హండ్రెడ్ పర్సెంట్ మీరు కనుక పెట్టారంటే మూవీలో మేము హండ్రెడ్ పర్సెంట్ అయితే మూవీకి అయితే మంచి టాక్ అయితే ఇస్తాం. అంతేగాని ఎలా పడితే అలా మా మీద మూవీస్ అయితే Prabhas మూవీస్ అయినా Prabhas మూవీస్ మా ఫ్యాన్ అయ్యి ఫ్యాన్ అయ్యి ఉండొచ్చు మేము, కానీ అలా ఎలాంటి పడితే అలాంటి మూవీస్ వదిలితే మాత్రం మేము ఒప్పుకోము అనేది చెప్పారు భయ్య. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం ఎంత క్లోజ్గా PrabhasFans రాజాసాబ్ని ఎలా చూసుకున్నారో. అంటే అంటే దాని మీద చాలా హోప్స్ అయితే పెట్టుకోవడం వల్ల PrabhasFans అయితే చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయితే అయ్యారు భయ్య. దీనికి ముఖ్య కారణం మారుతి అయితే చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇంతలా ముందుగా చెప్పుకో చెప్పడానికి main reason MythriMovieMakers, నేను ఇందాక చెప్పాను కదా, వాళ్ళకి కొంచెం దిల్ రాజు ప్రొడ్యూసర్ అన్నాడు కదా భయ్య, అతనికి కొంచెం గొడవ జరగటం వల్ల అతనైతే వీళ్ళ మీద పడి కొంచెం ఈ మూవీ టికెట్స్ ఇవన్నీ లేట్ జరగడానికి అయితే కారణమయ్యాడు. కాబట్టి మైత్రి మూవీ మేకర్స్ని ప్రధానంగా ఉద్దేశించి చెప్పారు, మీకు ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కానీ ఫ్యాన్స్ మీద వాటన్నిటిని రుద్దితే మాత్రం కుదరదు. ఫ్యాన్స్ని అంచనా అంటే ఫ్యాన్స్ని కూడా కొంచెం ఆలోచనలో పెట్టుకొని మేము మూవీ కోసం ఎంత ఖర్చు మేము టికెట్స్ కోసం ఖర్చు పెడతాం, మీరు ఎంత చెప్పినా అంత ఖర్చు పెడతాం, కానీ మాకు ఆ తగ్గిన ఎంటర్టైన్మెంట్ కూడా మీకు మీరు ఇవ్వాలి కదా. మీకున్న గొడవలు తీసుకొచ్చి ఆ సినిమా మీద పెడితే సినిమా టికెట్స్ లేట్ అయినాయి, తర్వాత కనీసం అక్కడ ఉన్నాయి అనుకుందాం, తర్వాత రోజు టికెట్స్ క్యాన్సిల్ చేపించేస్తారు, ఇవన్నీ జరిగినాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ దాన్ని అంతా ఆలోచనలో పెట్టుకొని మీరు గొడవలు పక్కన పెట్టి మాకు ఒక మంచి మూవీని ఇవ్వడానికి అయితే ట్రై చేయండి అని అయితే మైత్రి మూవీ మేకర్స్కి అయితే పర్టికులర్గా అయితే ఫ్యాన్స్ అయితే తెలియజేశారు భయ్య. ఇదంతా వాళ్ళైతే క్లోజ్గా అయితే తీసుకొని మీకు ఎలాంటి లోటు కానివ్వు, మీకు మాత్రం మేము చెప్పినట్టే అదే August fifteen two thousand twenty six ఈ మూవీని అయితే ఆ రోజు అయితే విడుదల చేస్తాం. విఎఫ్ఎక్స్ అయినా, సెన్సార్ అయినా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా, బీజిఎం, సాంగ్స్, ఇంకా డైలాగ్స్ మీ ఊహల కంటే మించే ఉంటాయి, కానీ తగ్గ తగ్గి మాత్రం ఉండదు. ఇంకా ప్రీక్వల్ విషయానికి వస్తారా, బాహుబలి, సలార్, కల్కి వీటిని మించే ఉండిద్ది. కాబట్టి ప్రీక్వల్ మాత్రం మీరు నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అని ఫీల్ అయిపోవచ్చు. Prabhas ని మాత్రం మీరు ఊహించని లెవెల్లో మేము చూపిస్తాం అని అయితే ఇంకా HanuRaghavapudi MythriMovieMakers అయితే వాళ్ళకైతే ఒక క్లియర్ కట్ మెసేజ్ అయితే ఇచ్చేస్తారనేది నాకు అనిపిస్తుంది బాయ్. ఎందుకంటే మాత్రం HanuRaghavapudi దీన్ని అంటే ఈ మూవీని మాత్రం చాలా క్లోజ్గా అయితే తీసుకున్నాడు. ఈ మూవీలో పర్టికులర్గా మనం ఊహించాల్సింది ఏంటంటే యాక్షన్కి యాక్షన్ ఉంది భయ్య, ఇంకా లవ్ స్టోరీ కూడా ఉంది, లవ్ స్టోరీ కూడా ఉండిద్ది. ఎందుకంటే ఆ మాట క్లియర్ కట్గా అనాల్సి వస్తుందంటే HanuRaghavapudi ఒక మంచి love story movie movie director భయ్య. సీతారామంలో ఎంత మంచి లవ్ స్టోరీ ఉందో మనం అందరికీ తెలుసు. కాబట్టి దాన్ని ఊహించలో పెట్టుకొని ఈ మూవీ ఎంత Blockbuster అయిద్దో HanuRaghavapudi అయితే అందరికీ చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాడు. ఇంకా Prabhas అయితే మాత్రం మనం ఒక కొత్త రోల్ అయితే చూడబోతున్నాం. అంటే మిలిటరీ అంటే మిలిటరీ గెటప్లో ఒక సోల్జర్ గెటప్లో అయితే చూడబోతున్నాం. కాబట్టి మీరందరూ అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, అంటే జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే Prabhasని అంటే ఆ గెటప్లో తీసుకోవడం మీకు కొత్త అంటే కొంచెం కొత్తగా ఉండొచ్చు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. మరి PrabhasFans మైత్ HanuRaghavapudi కి ఇంకా మైత్రి మూవీ మేకర్స్కి రాసిన లెటర్ మీద మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.